నిన్ను కోరి సీరియల్ మే పద్నాలుగో తేదీ ఎపిసోడ్లో చంద్ర విరాట్తో సాన్నిహిత్యం, ముగ్గురు అమ్మాయిలకు హెచ్చరిక, శాలినీకి చెంపదెబ్బ వంటి ఉత్కంఠభరిత సన్నివేశాలు ఉన్నాయి. చంద్ర విరాట్ను ఎలా ఆటపట్టిస్తుంది అనేది ఈ ఎపిసోడ్ హైలైట్. నిన్ను కోరి సీరియల్ నేటి మే పద్నాలుగో తేదీన ఎపిసోడ్లో రాత్రి విరాట్ బెడ్రూంలోకి చంద్రకళ వస్తుంది. తలకు మల్లెపూలు పెట్టుకొని అందంగా రెడీ అయి ఉంటుంది. వెళ్ళిపో అని విరాట్ అంటాడు. పెళ్ళయ్యాక భర్త ఏ గదిలో ఉంటే భార్య అక్కడే ఉండాలని, నేను రూమ్ వదిలి వెళ్ళను అని చంద్ర తేల్చి చెబుతుంది. ఇద్దరి మధ్య మాటలు సాగుతాయి. కోపంలో అమ్మాయిలు మాత్రమే అందంగా ఉంటారని ఎవరో చెప్పారని, అబ్బాయిలు కూడా కోపంలో కత్తిలా ఉంటారని చంద్ర అంటుంది. బయటికి వెళ్ళు అని చిరాకు పడతాడు విరాట్. సోఫాపై పడుకుంటా బయటికి వెళ్ళను అని చంద్రకళ అంటుంది. సోఫాపై అలా వాలిపోయి అందంగా పడుకుంటుంది. విరాట్ను కవ్విచేందుకు ప్రయత్నిస్తుంది. చంద్రను విరాట్ తదేకంగా రొమాంటిక్గా చూస్తాడు. చంద్ర బుక్ చదువుతుంటే చూస్తూ ఉంటాడు విరాట్. చంద్ర చూడగాని చూపు తిప్పుకుంటాడు. కంగారు పడతాడు. చంద్రకళ ఉదయాన్నే లేచి పూజ చేస్తుంది. ధూపం పెడుతుంది. హారతి ఇచ్చేందుకు వెళితే జగదీశ్వరి తీసుకోదు. శృతి, కామాక్షి, శాలిని మళ్లీ చంద్రపై నోరుపారేసుకుని మాటలు అంటారు. ధూపంతో వారికి పొగబెడుతుంది చంద్ర. దుష్టత్రయం అంటూ వారికి కౌంటర్లు ఇస్తుంది. తనలోని లావాను బయటికి తీసుకొచ్చే ప్రయత్నం మానుకోండి అని చంద్ర వార్నింగ్ ఇస్తుంది. దుష్టశక్తులు పోయేందుకు తన వద్ద చిట్కా ఉందని అంటుంది. ధూపంలో పొగ ఎక్కువగా పెట్టి శృతి, కామాక్షి, శాలినీపై వదులుతుంది. ముగ్గురూ దగ్గుతూ ఇబ్బందులు పడతారు. బెడ్రూంకు వెళ్లి ధూపం వేస్తుంది చంద్ర. దీంతో విరాట్ నిద్రలేస్తాడు. చిరాకు పడతాడు. రాత్రి మీ చూపుల మాట ఏంటి అని చంద్ర అడుగుతుంది. నేను చూడలేదు అంటూ కవర్ చేసుకుంటాడు విరాట్. రఘురాన్ను గది నుంచి బయటికి తీసుకొస్తుంది జగదీశ్వరి. విరాట్ ఆఫీస్కు రెడీ అవుతుంటాడు. షర్ట్ సెలెక్ట్ చేసి ఇస్తుంది చంద్ర. తాను అది వేసుకొనని చెప్పి స్నానానికి వెళతాడు విరాట్. నానా మాటలు అంటాడు. పట్టపగలే చుక్కలు చూపిస్తా బావా అని చంద్ర అనుకుంటుంది. బాత్రూంలో నీళ్లు రాకుండా వాల్ తిప్పేస్తుంది చంద్ర. విరాట్ను ఆటపట్టిస్తుంది. నీళ్లు ఆగిపోవడంతో విరాట్ కంగారు పడతాడు. ఎవరైనా ఉన్నారా అంటే ఎవరూ లేరని చంద్ర అంటుంది. నీళ్లు ఎందుకు రావడం లేదంటే నేనే వాల్ కట్టేశా అని చంద్ర అంటుంది. ఇందాక మీరు అన్న మాటలకు సారీ చెబితే నీళ్లు వచ్చేలా చేస్తానని చంద్ర డిమాండ్ చేస్తుంది. ముందు బెట్టు చేసిన విరాట్ ఆ తర్వాత కవితాత్మకంగా క్షమాపణలు చెబుతాడు. తనకు సింపుల్గా సారీ చెప్పాలని చంద్ర మళ్లీ అడుగుకుంది. సారీ చంద్ర అని చిరాకుగానే చెబుతాడు విరాట్. దీంతో వాటర్ వదులుతుంది చంద్ర. స్పాన్సర్షిప్ క్యాన్సిల్ అయిందని ఫోన్లో కోపంగా మాట్లాడుతుంది శాలిని. ఏమైందని క్రాంతి అడుగుతాడు. క్రాంతిని కోపంగా తిట్టేస్తుంది శాలిని. స్పాన్సర్షిప్ క్యాన్సిల్ అయిందని, నిర్లక్ష్యంతో పని చేస్తున్నావని తిడుతుంది. కామన్సెన్స్ లేదా అంటూ కోప్పడుతుంది. దీంతో భర్త అని కూడా చూడకుండా తిట్టిన శాలినీపై చంద్ర కోప్పడుతుంది.
కమింగ్ అప్లో చంద్రకు సస్పెన్స్ ఆర్డర్ ఇస్తాడు విరాట్. కారణం ఏంటో తెలుసుకోవచ్చా అని చంద్ర అంటే, మనద్దరికీ తెలుసు కదా అంటాడు విరాట్. చంద్రపై శాలిని నోరు పారేసుకుంటుంది. సిగ్గు లేకుండా బతుకు అంటూ నానా మాటలు అంటుంది. దీంతో శాలినీని చెంపదెబ్బ కొడుతుంది చంద్ర. చివరకు విరాట్ చంద్ర క్షమాపణ అడిగాడు. శాలినీకి చెంపదెబ్బ పడిన సంఘటనతో ఎపిసోడ్ ఉత్కంఠగా ముగిసింది. విరాట్ మరియు చంద్ర మధ్య సంబంధం ఎలా ఉంటుందో వచ్చే ఎపిసోడ్లో చూద్దాం.